Hello friends, welcome to Answering False Dogma. అసలైన చరిత్రను బయటకు త్రవ్వుదాం, సిసలైన సత్యంపై పునాదులు నిర్మిద్దాం అనే నినాదంతో ముందుకు వెళ్తున్న మా పరిచర్య గూర్చి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు మన అంశం వివేకవతి. వివేకవతి అనేది క్రిస్టియన్ మహిళా మిషనరీలు నడిపించిన తెలుగు పత్రిక. ఈ పత్రిక 1902 నాటి కాలంలో నడిపించబడేది. The Missionary Review of the World అనే ఇంగ్లీష్ పుస్తకంలో దీనికి సంబంధించిన సమాచారం ఉంది. మహిళల అభివృద్ధి కోసం, వారి విద్యకై ప్రోత్సహించడం కోసం, ఆరోగ్య సూత్రాలను తెలియచేస్తూ, మహిళలు ఆర్థిక వనరులతో కుటుంబాన్ని నడిపించే విధానాన్ని తెలియచేస్తూ, చంటి పిల్లలు అనారోగ్యం పాలవ్వకుండా ఎలా చూసుకోవాలో తెలియచేస్తూ, అప్పట్లో నెలకొని ఉన్న పరిస్థితులకు అద్దం పడుతూ క్రిస్టియన్ మహిళా మిషనరీలు ప్రత్యేకించి ఈ వివేకవతి అనే పత్రికను నడిపేవారు. miss archibald అనే మహిళా మిషనరీ ఈ మాసపత్రికకు ఎడిటర్గా పనిచేసినట్లు ప్రొఫెసర్ బ్యూలా సునంద గారు తన PhD వ్యాసంలో పేర్కొన్నారు. Indian literature short critical survey of 12 major languages and literatures అనే పుస్తకంలో కూడా ఈ వివేకవతి అనే మాసపత్రిక గూర్చి రాయబడింది. క్రిస్టియన్ లిటరేచర్ సొసైటీ వారు దీన్ని పబ్లిష్ చేసేవారని ఇందులో ప్రస్తావించబడింది. The Chronicle of the London Missionary Society అనే పుస్తకంలోనైతే ఈ వివేకవతి అనే పత్రిక గూర్చి విపులంగా ఉంది. కెనడియన్ బాప్టిస్ట్ మిషన్కి చెందిన ఆర్చీబాల్డ్ అనే మహిళా మిషనరీ ఈ పత్రికకు ఎడిటర్గా పనిచేసిందని ఈ పుస్తకంలో ఉంది. అప్పట్లో 10 మిలియన్ల మంది తెలుగువారు సౌత్ ఇండియాలో ఉండేవారని, ఈ పత్రిక ఒక్కటే అప్పట్లో మహిళలందరికీ అందుబాటులో ఉన్న పత్రిక అని ఈ పుస్తకంలో ఉంది. The Asylum Press Almanac and Directory 1919 అనే పుస్తకంలో కూడా వివేకవతి ప్రస్తావన ఉంది. మహిళల విద్యకై ఈ పత్రిక బాగా ప్రోత్సహించేదని ఈ డైరెక్టరీలో రాసి ఉంది. వివేకవతి అనే పేరుతో women missionaries Telugu magazine start చేసినట్లు the Missionary Review of the వరల్డ్లో రాసి ఉంది.
చివరిగా మేము చెప్పేది ఒకటే, దేశం కాని దేశం, భాష కాని భాష, అలాంటిది కేవలం దేవుని ప్రేమతో సువార్త అందించి ఆరోగ్యపరమైన సమాజాన్ని నిర్మించాలని తపన కలిగి మిషనరీ మహిళలు తెలుగు నేర్చుకుని తెలుగు పత్రిక నడిపించడం అనేది చాలా గొప్ప విషయం. మరి మన తెలుగు ప్రజలు ఎంతవరకు బాధ్యత కలిగి సువార్త సేవ చేస్తున్నాము అనేది మనము మనల్ని వేసుకోవాల్సిన ఈనాటి ప్రశ్న.